Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ మటన్ కీమా కర్రీని ఎప్పుడు ప్రిపేర్ చేసే విధంగా కాకుండా ఇలా నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ కీమా కర్రీని చపాతీలోకైనా రోటీలోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేస్తున్న మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేయడానికి నేను హాఫ్ కిలో మటన్ తీసుకుని రెండు సార్లు బాగా కడిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న మటన్లోకి కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే మరొక స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం కొత్తిమీర ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకున్నాను. అలాగే హాఫ్ చెక్క లెమన్ను పిండుకోండి. ఇలా మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసే విధంగా మటన్ను ఇలా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఇలా మటన్కు పట్టించిన తర్వాత ఈ మటన్ కీమాను మనం హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోండి. మటన్ను ఇలా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న తర్వాత మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కీమాకు సరిపడా రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచి, అనాస అన్నీ టూ టూ ఇంగ్రీడియంట్స్ స్పైసెస్ను వేసుకోండి. అలాగే రెండు బిర్యానీ ఆకులను చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న స్పైసెస్ అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేయండి. స్పైసెస్ను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి రెండు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మటన్ కీమాను వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న మటన్ కీమా మొత్తాన్ని కూడా వేసుకొని మటన్ను ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ను ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మటన్ ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా బయటికి వస్తుంది. మటన్ ఇలా మనకు కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలను మిక్సీ పట్టుకొని వేసుకోండి.
ఇలా కొద్దిగా టమాటా ప్యూరీని వేసుకొని అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. మటన్ కీమాకు రుచికి సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. కారాన్ని మనం ముందుగానే మటన్ కీమాను ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ను కూడా మనం ముందుగా మటన్ కీమాలో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ కలిసే విధంగా ఇలా మటన్ను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి మటన్ మనకు దగ్గర పడే వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు మటన్ను కుక్ చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనకు మటన్ కీమాలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. మరి మటన్ను ఇలా బాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అడుగు అంటకుండా మటన్ను ఇలా కలుపుతూనే ఉండండి. మటన్ను ఇలా కలుపుకున్న తర్వాత మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ కావడం కోసమని అలాగే మెత్తగా ఉడకడం కోసమని ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ కీమాను ఉడికించుకోండి. మటన్ కీమాను ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా దగ్గర పడుతుంది. కొద్దిసేపటికి మటన్లో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడి మటన్ మనకు ఇలా గ్రేవీగా రెడీ అయింది. చూడండి మనకు మటన్ కీమా కర్రీ ఎలా ఉందో. మరి మటన్ కీమా కర్రీలోకి లాస్ట్గా ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. మటన్ కీమా కర్రీలోకి ఇలా లాస్ట్గా కొబ్బరి పొడి అలాగే కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకోండి. కొబ్బరి పొడిని వేసుకుంటే మనకు మటన్ కీమా కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది, అందుకోసమని వేసుకుంటున్నాం. అలాగే మటన్ కీమా కర్రీలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకోండి. మటన్ కీమా మనకు దగ్గర పడ్డాక ఇలా లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు మటన్ కీమాను మగ్గించండి. ఒక్క నిమిషం తర్వాత మటన్ కీమా మనకు ఇలా వాటర్ మొత్తం పోయి ఇలా గ్రేవీ గ్రేవీగా ఆయిల్ పైకి తేలుతూ వస్తుందంటే మనకు మటన్ కీమా కర్రీ రెడీ అయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ కీమాను ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి నేను ప్రిపేర్ చేసిన మటన్ కీమా కర్రీ ఎలా ఉందో. మరి మటన్ కీమా కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా అందరికీ కూడా సర్వ్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన మటన్ కీమా కర్రీని చపాతీలోకైనా రోటీలోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మటన్ కీమా కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.